Hi friends, T F C media planet leaf ఛానల్కి స్వాగతం. sabarimala ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది makara jyothi. మకర సంక్రాంతి నాడే అయ్యప్ప జ్యోతిని చూడటానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఈ మకర జ్యోతిని అయ్యప్ప స్వరూపమని భక్తులు గాఢంగా నమ్ముతారు. అయితే అది మూఢనమ్మకమని, భక్తులను మోసం చేయడానికి మనుషులే చేసేదని చాలామంది వాదించేవారున్నారు. మరి ఈ వివాదానికి తీర్పు ఏంటి, ఆలయ కమిటీ చెప్పిన ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటి అనేవి నేను ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఒకప్పుడు మహిషి అనే రాక్షసి తన సోదరుడైన మహిషాసురుడి చావుకు దేవతలే కారణమని తెలుసుకుని దేవతలపై పగ సాధించడానికి ఘోర తపస్సు చేసి బ్రహ్మ దగ్గర నుండి చాలా వరాలను పొందింది. ఆ వరాలతో మనుషులను దేవతలను హింసించేది. అయితే ayyappa swamy చాలా చిన్న వయసులోనే మకర సంక్రాంతి రోజున ఆ రాక్షసిని చంపాడట. ఆ తరువాత sabarimala కొండల్లో దేవుడిగా వెలిశాడని పురాణాల్లో చెప్పబడింది. అప్పటి నుండి ఆయన భక్తులచే పూజలు అందుకుంటున్నారు. మన మకర సంక్రాంతినే makara villaku అని కేరళలో అంటారు. ఈ రోజునే ayyappa swamy జ్యోతి రూపంలో కనపడతారని భక్తులు లక్షల్లో వస్తుంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరియు రెండు వేల పదకొండులో జరిగిన తొక్కిసలాటల్లో చాలామంది చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. ఈ ఘటనల తరువాత హేతువాదులు మకర జ్యోతిని కొందరు స్వార్థం కోసం సృష్టించిన మూఢనమ్మకమని గట్టిగా వాదించారు. దీంతో కేరళ హైకోర్టు ఈ వివాదం పైన రెండు వేల పదకొండులో ఆలయ కమిటీని వివరణ అడిగింది. The Hindu paper ఆలయ కమిటీ ఇచ్చిన వివరాలను అదే ఇయర్ జనవరిలో ఒక వ్యాసంగా ప్రచురించింది. దాంట్లో ఏముందంటే, మకర సంక్రాంతి నాడు గుడికి తూర్పుగా ఉన్న పొన్నాంబళమేడు కొండపైన గిరిజనులు సంబరాలు చేసుకుంటారని, ayyappa swamy మహిషిని చంపి ఆ గిరిజనులను కాపాడినందుకు ఆ కొండపైనే పెద్ద జ్యోతిని వెలిగించి హారతి ఇచ్చేవారని, ఆ హారతిని చూశాకే పందల రాజ వంశస్థులు అయ్యప్ప స్వామికి బంగారు నగలు పంపేవారని, ఇది ఒక సాంప్రదాయంగా పూర్వం నుంచి కొనసాగేదట. ఆ సాంప్రదాయాన్నే ఇప్పుడు ఆలయ కమిటీ మరియు కేరళ ప్రభుత్వం ఆ హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ఆ ఆలయానికి చెందిన ప్రధాన పూజారి చెప్పారట. ఈ హారతినే makara jyothi అని అంటారట. కొంతమంది దీన్ని ayyappa swamy జ్యోతిగా ప్రచారం చేశారని ఆయన చెప్పారట. ఇదే విషయాన్ని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వారు మరియు పందల రాజభవన్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా సమర్థించారట. ఏది ఎలా ఉన్నా makara jyothi అన్నది భక్తిభావంతో కూడుకున్న ఒక సాంప్రదాయం. మరి అలాంటి మన సాంప్రదాయాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగాలని ఆశిద్దాం. ఇది ఫ్రెండ్స్ makara jyothi యొక్క రహస్యం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి వాటిని మిస్ అవ్వకూడదు అంటే మా ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోకండి.